ఎవని మనస్సు దేవుడవైన నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదవు. ఆమెన్. ఎవడైతే నిజమైన దేవుడవని నీవు నీ మీద ఆనుకొని ఉన్నాడో వాణ్ణి పూర్ణ శాంతి గలవానిగా నీవు కాపాడి ఉన్నావు. ఎందుకంటే అతడు ఆమె నీ యందు విశ్వాసముంచి ఉన్నారు కనుక నీవు వారిని కాపాడి ఉన్నావు. నీవే నిత్యాశ్రయ దుర్గమైన దేవుడు, యుగయుగములు నీవే నమ్ముకొనదగిన దేవుడవని నిన్నే ఆరాధిస్తున్నాము. యెహోవా నా దేవా, నీవు మాకు సమాధానము స్థిరపరిచి ఉన్నావు. స్థిరముగా సమాధానమును మా యందు ఉంచి ఉన్నావు. నిజముగా నీవు మా పక్షముగా నుండి మా పనులన్నిటినీ సఫలపరిచి ఉన్నావు. అందుకనే మేము నిన్ను ఆరాధిస్తున్నాము. నిశ్చయము.